Nandamuri Taraka Ramarao తర్వాత krishna, శోభన్ బాబు, కృష్ణంరాజులు చేయలేని పనిని 1980 ప్రాంతాల్లో chiranjeevi చేసి దాదాపు 2 దశాబ్దాలకు పైగా టాలీవుడ్లో నంబర్ 1 స్థానంలో కొనసాగుతూ ఏ హీరోని తన దరిదాపుకు కూడా రానీకుండా టాలీవుడ్ సింహాసనాన్ని కాపాడుకున్న చరిత్ర chiranjeevi సొంతం. ఈ మధ్యలో ఎన్నో వ్యతిరేక వర్గాలు chiranjeevi స్థానాన్ని ఆక్రమించుకుందామని ప్రయత్నించినా ఆ ప్రయత్నాలన్నీ పగటి కలలుగానే మారిపోయాయి. దాదాపు 25 సంవత్సరాల పాటు నంబర్ 1 స్థానంలో కొనసాగిన chiranjeevi తర్వాత ఆ స్థానానికి దరిదాపుకు చేరువైన హీరోలు ఉన్నారు. కానీ చిరంజీవిలా నంబర్ 1 స్థానంలో సంవత్సరాల పాటు కొనసాగిన టాప్ హీరో ఎవరూ లేరు. పవన్, మహేష్, ఎన్టీఆర్ ఇలా అప్పుడప్పుడు ఒక బ్లాక్ బస్టర్తో మెరుపులు మెరిపించినా తమ పవర్ను నిలకడగా కాపాడుకోలేకపోయారు. దీంతో chiranjeevi తర్వాత నంబర్ 1 అని అనిపించుకున్న హీరో ఇప్పటికీ రాలేదు. అయితే ప్రస్తుతం ఆ స్థానాన్ని Prabhas అందుకోబోతున్నాడా అన్న ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. మిర్చి తర్వాత బాహుబలి 1, ఆ తర్వాత బాహుబలి 2తో Prabhas స్టార్ ఇమేజ్ ఎవరు ఊహించని స్థాయికి ఎదిగిపోయి నేషనల్ స్టార్గా మారిపోయాడు. ప్రస్తుతం baahubali 2 collections సంబంధించి అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీ ఖచ్చితంగా 1000 కోట్ల కలెక్షన్స్ సినిమాగా మారడం ఖాయమని అంటున్నారు. దీంతో ఈ మూవీలో హీరోగా చేసిన Prabhas 1000 కోట్ల హీరోగా మారిపోవడంలో ఎటువంటి సందేహం లేదు. బాహుబలి మూవీ ఖ్యాతి అంతా రాజమౌళి ఖాతాలోకి వెళ్ళిపోయినా రికార్డుల పరంగా 1000 కోట్ల హీరో ఎవరు అంటే ఖచ్చితంగా Prabhas పేరు గుర్తుకొచ్చి తీరుతుంది. దీంతో బాలీవుడ్ ఖాన్ హీరోల స్థానాన్ని డామినేట్ చేసిన Prabhas ఇప్పుడు టాలీవుడ్లో నంబర్ 1 స్థానాన్ని అందుకుంటున్నాడు అని అభిప్రాయపడడంలో ఎవరూ సందేహింపదగ్గ విషయాలు లేవు. అయితే Prabhas కెరియర్కు సంబంధించి అసలైన పరీక్ష ఇప్పటి నుంచే ప్రారంభమని అంటున్నారు విశ్లేషకులు. బాహుబలి లాంటి స్థాయి ఉన్న సినిమాలు చేయడం, అలాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టడం తరచూ అయ్యే పని కాదు. అయినా Prabhas పేరు వినగానే ఆ రేంజ్ హిట్స్ను అతడి అభిమానులు ఆశిస్తారు. దీనికి తోడు వరుసగా హిట్స్ను అందుకుంటూ పరాజయాలు లేకుండా చూసుకోవడానికి చాలా తెలివితేటలు కావాలి. ఇప్పటికే యూత్లో, మాస్లో చాలా ఫాలోయింగ్ ఉన్న Prabhas అన్ని సెక్షన్స్ని ఆకట్టుకునే హీరోగా ఎదగాలి. హీరో అనిపించుకునే లక్షణాలన్నీ ఉన్న Prabhas కి మిగతా యువ హీరోల మాదిరిగా స్ట్రాంగ్ అభిమానుల బేస్ వారసత్వంగా రాలేదు. తనంతట తానుగా ఏర్పరచుకున్న అభిమానులే Prabhas కు ఎక్కువ. ఈ పరిస్థితుల్లో రాబోతున్న రోజుల్లో Prabhas ఎంచుకునే సినిమాల కథల విషయంలో జాగ్రత్తలు తీసుకునే అంశంతో పాటు Prabhas లేటెస్ట్గా నటిస్తున్న సాహో ఏమాత్రం అభిమానులను నిరాశపరచకూడదు. అయితే ఈ విషయాలన్నీ చాలా వ్యూహంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తే అతి త్వరలోనే chiranjeevi నంబర్ 1 స్థానాన్ని Prabhas దోచుకోవడం ఖాయమన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.